ఒకవేళ మీకు కార్ నచ్చకపోతే 30 డేస్లో రిటర్న్ చేయొచ్చు, మీ డబ్బులు మీకు పూర్తిగా ఇచ్చేస్తారు. ఇక్కడ కార్ని సేల్ చేసే ముందు 300 చెక్ పాయింట్ చెక్ చేసిన తర్వాతనే సేల్ చేస్తున్నారు. 1 మంత్ వరకు మీకు కంప్రహెన్సివ్ warranty కూడా ఇస్తున్నారు. అంటే ఇంజన్, గేర్ బాక్స్ ఎలాంటి ప్రాబ్లం వచ్చినా 1 మంత్ వరకు warranty ఇస్తున్నారు. ఇంకా ఇక్కడ ఎక్స్చేంజ్ ఆఫర్లో అప్ టు 50,000 వరకు బెనిఫిట్ పొందండి. ఇంకా సేమ్ డేలోనే ఫైనాన్స్ పొందండి. ఒకవేళ మీ సిబిల్ స్కోర్ బాగుంటే జీరో డౌన్ పేమెంట్లో కూడా కార్ పొందండి. ఇంకా ఇక్కడ hatchback, sedan vehicle, SUV vehicles, sun roof vehicles అయితే అవైలబుల్గా ఉంటాయి.
సార్, మన దగ్గర స్టార్టింగ్ 2 lakhs నుంచి ఉంటుంది సార్.
2 lakhs నుంచి ఉంటుంటాయి. ఓకే,
ఇది కేఏలో మాత్రం 2,20,000కే వస్తుంది సార్. ఇప్పుడు కొత్తగా ఆఫర్ వచ్చిందంటే 30 డేస్ రిటర్న్ పాలసీ కూడా ఉంది. ఒకవేళ మీకు వెహికల్ నచ్చకపోయినా కూడా రిటర్న్ చేయొచ్చు.
అంటే కార్ తీసుకున్న తర్వాత నచ్చకపోతే.
నచ్చకపోతే రిటర్న్ చేసి సార్. ఇప్పుడు ప్రైస్ డ్రాప్ కూడా చాలా తగ్గింది సార్, మన న్యూ కార్ GST తగ్గడం వల్ల.
Okay
ఇది Kwid sir, 2017 model, RXT automatic.
okay
ఇది 3,20,000 ఉంది సార్.
okay
సార్, ఇప్పుడైతే ప్రజెంట్ అయితే 300 క్వాలిటీ చెక్ పాయింట్స్ ఉన్నాయి సార్. సో అడిషనల్గా ఎక్స్చేంజ్ బోనస్ 50,000 వరకు ఉంటుంది. 2019 Skoda Rapid automatic petrol 98,000 తిరిగింది. ఫ్రీ warranty ఉంటుంది సార్.
okay
engine కానీ, గేర్ బాక్స్ కానీ, ఏసీ కంప్రెసర్ కానీ, మీకు ఎలాంటి ప్రాబ్లమ్ వచ్చినా కూడా ఫ్రీ ఆఫ్ కాస్ట్లో రిపేర్ అయిపోతుంది.
okay. ఫైనాన్స్ ఏ విధంగా ఉంటుంది?
సార్, ఫైనాన్స్ అంటే మీకు 3 to 4 అవర్స్లో అప్రూవల్ కూడా వచ్చేస్తుంది సార్. సిబిల్ బాగుంటుంది.
3 to 4 hours.
3 to 4 hours మీరు కార్ కూడా తీసుకొని వెళ్ళిపోవచ్చు.
Okay, super.
Sir, car24 assured ఏంటంటే యాక్సిడెంట్ కానీ, ఫ్లడెడ్ కానీ, ఓడోమీటర్ ట్యాంపరింగ్ కానీ ఉండవు సార్.
Okay okay.
అది మొత్తం జెన్యున్ ఉంటుంది.
Hi friends, welcome to my channel DS Radhika Telugu facts. Friends, నేను తెలుగు ఒక మంచి వీడియోతోనే చేశాను. అదే అండి మనకు సెకండ్ హ్యాండ్ కార్స్ అండి. ఇండియాలోనే the largest marketing ఏదైనా ఉందంటే మనకు అది సెకండ్ హ్యాండ్ కార్ సేల్స్ అండి. చాలామంది గూగుల్లో కానీ, యూట్యూబ్లో కానీ, ఫేస్బుక్లో కానీ సెర్చ్ చేసేది ఏంటంటే సెకండ్ హ్యాండ్ కార్స్ అండి. కొత్త కార్ల పైన GST తగ్గినా అయినా మాత్రం సెకండ్ హ్యాండ్ కార్స్ కోసమే చాలామంది చూస్తున్నారు. అలాంటి వారి కోసం నేనైతే మనము cars24 Attapur మంత్రామాల్లో ఉన్నటువంటి cars24కి అయితే వచ్చేసాం. వీళ్ళ దగ్గర స్పెషాలిటీ ఏంటంటే ఈ వీడియోలో ఏంటంటే వీళ్ళు కార్ని సేల్ చేసే ముందు, ఒక కస్టమర్కి సేల్ చేసే ముందు 300 చెక్ పాయింట్ చెక్ చేసి ఇస్తున్నారు. 300 అంటే మామూలు మాట కాదు. అంటే ఒకటికి 2 సార్లు చెక్ చేసి క్షుణ్ణంగా చెక్ చేసిన తర్వాత మాత్రమే కస్టమర్కి కార్ని అయితే సేల్ చేస్తున్నారు. ఇంకొకటి ఏంటంటే మీకు అద్భుతమైన ఒక అవకాశం ఏంటంటే మీకు ఒకవేళ మీరు కార్ తీసుకున్న తర్వాత నచ్చకపోతే 30 డేస్లో అంటే 999 కిలోమీటర్స్ లోపు మీరు రిటర్న్ చేయవచ్చు. మీ డబ్బులు మీకు పూర్తిగా తిరిగి ఇచ్చేస్తారు. ఇంకోటి ఏంటంటే మీకు 1 మంత్ వరకు కంప్రహెన్సివ్ warranty ఉంటుందండి. అంటే ఇంజన్, గేర్ బాక్స్కి అయితే కంప్లీట్ warranty అయితే ఇస్తున్నారు. ఒకవేళ మీకు ఎక్స్ట్రా మీకు అమౌంట్ పెట్టుకొని మీకు ఇంకా warranty కావాలంటే 3 ఇయర్స్ వరకు కూడా warranty ఇస్తున్నారు. ప్రతి కార్పై 3 ఇయర్స్ warranty ఇస్తున్నారు. ఇక్కడైతే మనకు 2 lakhs budget నుంచి మీకు 30 lakh budget వరకు అయితే కార్స్ అయితే సేల్ చేస్తున్నారు. మరి వీళ్ళ దగ్గర మరి ఎలాంటి కార్స్ ఉన్నాయి, వాటి యొక్క మోడల్స్ ఏమున్నాయి పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఫ్రెండ్స్, మీరు మాత్రం మన ఛానల్ని మొదటిసారిగా చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోకి లైక్ చేయండి, ఈ వీడియో మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఒక మంచి విషయాన్ని షేర్ చేసిన వాళ్ళు అవుతారు. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోకి వెళ్ళిపోదాం.
హాయ్ సార్, నమస్తే sir.
Hi sir, good morning sir.
Okay sir, మన cars24లో ఇప్పుడు మాకు కొత్త కస్టమర్ వస్తే మీరు ఏ విధంగా సేల్ చేస్తారు, ఆయనకి ఏమని ఎక్స్ప్లెయిన్ చేస్తారు మీరు?
Sir, first of all మనం cars24 నుంచి అష్యూరెన్స్ ఇస్తాం సార్.
ఓకే.
అష్యూరెన్స్ ఇచ్చిన తర్వాత మనం కస్టమర్ని తెలుసుకుందాం, ఆయన బడ్జెట్ ఏంది అవన్నీ తెలుసుకొని మనం మంచి కార్ ప్రిఫర్ చేస్తాం సార్.
ఓకే.
ఇప్పుడు కొత్తగా ఆఫర్ వచ్చిందంటే 30 డేస్ రిటర్న్ పాలసీ కూడా ఉంది. ఒకవేళ మీకు వెహికల్ నచ్చకపోయినా కూడా రిటర్న్ చేయొచ్చు.
అంటే కార్ తీసుకున్న తర్వాత నచ్చకపోతే
నచ్చకపోతే రిటర్న్ చేస్తే 999 కిలోమీటర్స్ మాత్రమే. వన్ మంత్లో మీరు 999 కిలోమీటర్స్ మాత్రమే.
999 కిలోమీటర్స్ మాత్రం.
అది కూడా మేము కార్ ఎలా డెలివరీ ఇస్తున్నాం అలా ఉండాలి.
ఓకే.
మీరు మోడిఫికేషన్ చేసి తీసుకొస్తే మేము తీసుకోము.
ఓకే. ఒకవేళ మీకు నచ్చకపోతే 30 డేస్ ఇస్తారు, అమౌంట్ పూర్తిగా ఇచ్చేస్తారా?
మనం కార్ ఎలా డెలివరీ ఇస్తున్నామో అలా తీసుకొచ్చి ఇస్తేనే ఫుల్ ఇచ్చేస్తారు సార్. దానికి కొంచెం క్యాన్సిలేషన్ చార్జెస్ ఉంటాయి, అది మీరు చెప్పేస్తారు వాళ్ళు ఏమన్నా.
ఫుల్ ఇచ్చేస్తారు. ఓకే. ఓకే. ఇంకేమున్నాయండి మన దగ్గర స్పెషల్?
సార్, ఇప్పుడైతే ప్రజెంట్ అయితే 300 క్వాలిటీ చెక్ పాయింట్స్ ఉన్నాయి sir.
300.
300 quality check points. మేము కార్ తీసుకున్నప్పటి నుంచి 300 క్వాలిటీ చెక్ పాయింట్స్ చూస్తాము.
ఓకే.
అండ్ మీరు ఎక్స్చేంజ్ ఇచ్చారనుకోండి, మన cars24లో తీసుకో అడిషనల్గా ఎక్స్చేంజ్ బోనస్ 50,000 వరకు ఉంటుంది.
50,000 వరకు ఎక్స్ట్రా ఉంటుంది.
15,000 వరకు ఉంటుంది exchange bonus.
ఓకే. ఇంకా మనకు కార్కు warranty గ్యారంటీ ఏమైనా ఉంటాయా?
1 month comprehensive free warranty ఉంటుంది సార్.
ఓకే.
ఇంజన్ కానీ, గేర్ బాక్స్ కానీ, ఏసీ కంప్రెసర్ కానీ మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినా కూడా ఫ్రీ ఆఫ్ కాస్ట్లో రిపేర్ అయిపోతుంది.
ఓకే. ఓకే. ఇప్పుడు చాలామంది ఏంటంటే ఫైనాన్స్కి వస్తారు, డైరెక్ట్ క్యాష్ పెట్టి అయితే ఎవరు తీసుకోరు, ఫైనాన్స్కి వస్తారు.
అవును సార్.
అలాంటి వరకు ఫైనాన్స్ ఏ విధంగా ఉంటుంది?
సార్, ఫైనాన్స్ అంటే మీకు 3 to 4 అవర్స్లో అప్రూవల్ కూడా వచ్చేస్తుంది సార్. సిబిల్ బాగుంటుంది.
3 to 4 hours.
3 to 4 అవర్స్లో మీరు కార్ కూడా తీసుకొని వెళ్ళిపోవచ్చు.
Okay, super.
CIBIL బాగుంటే 3 to 4 అవర్స్లో మీ కార్ కూడా డెలివరీ అయిపోతుంది.
ఓకే. ఇంకా ఇప్పుడు మామూలుగా ఇప్పుడు కస్టమరు ఎక్కడో ఉన్నాడు, ఇక్కడికి రాలేకపోతున్నాడు, అసలు కార్ని చూసుకోవాలనుకుంటే ఎలా అంటే?
సార్, కార్ని కస్టమర్ రాలేదంటే మేము హోమ్ టెస్ట్ డ్రైవ్ అరేంజ్ చేస్తాం సార్.
ఓకే.
హోమ్ డెలివరీ customer ఇంటికి పంపించేస్తాం. కస్టమర్ ఓకే అంటే అక్కడి నుంచి ప్రాసెస్ చేసుకొని కస్టమర్ హబ్కి పిలిచి డెలివరీ ఇస్తాం సార్.
ఓకే. అంటే ఇంకేమైనా మనకి యాప్ లాంటివి ఏమైనా ఉన్నాయా అంటే చూసుకోవడానికి?
ఉన్నాయి సార్, యాప్ cars24 app ఉంటుంది.
ఓకే, దాంట్లో నుంచి సెలెక్ట్ చేసుకోవచ్చు.
సెలెక్ట్ చేసుకోవచ్చు.
ఓకే. ఓకే సార్, ఇప్పుడు మన దగ్గర కొన్ని మోడల్స్ చెప్తారా మన దగ్గర? అంటే స్టార్టింగ్ ప్రైస్ ఎక్కడ నుంచి ఉంటాయి మన దగ్గర?
సార్, మన దగ్గర స్టార్టింగ్ 2 lakhs నుంచి ఉంటుంది సార్.
2 lakhs నుంచి ఉంటుంటాయి. కొన్ని మోడల్స్ మనకు మా కోసం చెప్పండి సార్, మా వ్యూవర్స్.
చూపిస్తాను సార్. ఈ వెహికల్ ఉంది సార్, ఆల్టో LXi model 2014.
okay.
ఇది కేవలం మాత్రం 2,20,000కే వస్తుంది సార్.
ఓకే.
ఇది లో మోడల్ బడ్జెట్ మన దాంట్లో. ఇది 2,20,000 వరకు వచ్చేస్తుంది సార్ మీకు.
ఎంత వస్తుంది సార్ ఇది? 2,20,000.
ఇది Kwid sir, 2017 model, RXT automatic.
Okay.
ఇది 3,20,000 ఉంది సార్.
Okay. 3,20,000. ఎంత జరిగింది?
అవును సార్. ఇది 45,000 తిరిగింది.
45,000.
2019 Skoda Rapid automatic petrol 98,000 తిరిగింది. కేవలం మాత్రం ఇది మీకు వచ్చేసి 7,50,000కి వచ్చేస్తుంది.
ఓకే.
ఇది Alto K10 2023 model, 4,10,000 ఉంది, VXi model ఇది.
Okay. ఓకే. ఎంత జరిగింది?
సార్, ఇది 45,000 తిరిగింది.
45,000. Okay.
Sir, Espresso 2020 model automatic 44,000 తిరిగింది.
Okay. Okay.
ఇది కేవలం మాత్రం 4,25,000కి వస్తుంది సార్. స్విఫ్ట్ 2016 కేవలం 75,000 తిరిగింది. ఇది 4,20,000 మాత్రమే ఉంది.
Okay. ఓకే.
ఇది WagonR 2017 model VXI model 44,000 తిరిగింది.
Okay.
ఇది కేవలం మాత్రం 3,25,000 మాత్రమే ఉంది.
ఓకే
మన Nissan Micra 2013 model 50,000 మాత్రమే తిరిగింది.
okay okay ఓకే సార్, ఇప్పుడు మామూలుగా మీరు ఇక్కడ మీరు 300 చెక్ పాయింట్ చెక్ చేసి కస్టమర్కి ఇస్తా అంటున్నారు కదా, మన దగ్గర యాక్సిడెంటల్ కానీ ఫ్లడెడ్ వెహికల్ కానీ ఏమైనా ఉంటాయా?
సార్, cars24 assured ఏంటంటే యాక్సిడెంట్ కానీ, ఫ్లడెడ్ కానీ, ఓడోమీటర్ ట్యాంపరింగ్ కానీ ఉండవు సార్.
ఓకే ఓకే.
అది మొత్తం జెన్యున్ ఉంటుంది.
మామూలుగా అసలు కార్ని ఇన్ని ఉంటాయి కదా, ఒకేసారి రావడము టైం కూడా వేస్ట్ అవుతుంది కదా, ఇంకేమన్నా మనకు బెనిఫిట్స్ చూసుకోవడానికి ఏమన్నా ఉందా?
సార్, ఇప్పుడు మీరు ఇంట్లో ఉండి కూడా చూసుకోవచ్చు. cars24 app అని డౌన్లోడ్ చేసుకోవచ్చు.
Okay
download చేసుకున్న తర్వాత మీరు ప్రతి ఒక్క కార్ అనేది మీకు దాంట్లో కనిపిస్తుంది.
okay
మీరు ఏ కార్ అన్నా క్లిక్ చేశారనుకోండి, దాని పార్ట్స్ కానీ ఏమైనా చేంజ్ ఉన్నా కానీ దాంట్లో తెలిసిపోతుంది.
okay okay. A to Z అంటే ఏం చేంజ్ చేసినా మొత్తం ఉంటుంది దాంట్లో.
and A to Z మొత్తం మొత్తం A to Z colour అయినా కూడా మీకు దాంట్లో మెన్షన్ అయి ఉంటుంది.
ఓకే
ప్రైస్ బ్రేకప్ కూడా ఉంటుంది దాంట్లో, దేని దేని ప్రైస్ బ్రేకప్ ఉంటుంది.
ఓకే
మొత్తం దాంట్లో మీరు ఇంట్లో కూర్చొని కూడా చూసుకోవచ్చు. అండ్ టెస్ట్ డ్రైవ్ కూడా మీరు ఇంట్లో నుంచి కూడా బుక్ చేసుకోవచ్చు.
ఓకే. అంటే ఇంట్లో నుంచి బుక్ చేసుకుంటే అంటే ఎట్లా?
ఇంట్లో నుంచి మీరు హోమ్ టెస్ట్ డ్రైవ్ అని బుక్ చేసుకున్నారనుకోండి, డైరెక్ట్ మీ అడ్రస్ అడుగుతుంది.
ఓకే
మీ అడ్రస్ మాత్రం దాంట్లో ఎంట్రీ చేశారనుకోండి, డైరెక్ట్ మీ ఇంటికి వచ్చేస్తుంది వెహికల్.
ఓకే.
విత్ వెహికల్ ఇంటికి వచ్చేస్తుంది, మీరు టెస్ట్ చేసుకోండి.
వెహికల్ ఇంటికి వచ్చేస్తుంది, అక్కడ చూసుకోవచ్చు మనం.
Sir, Dzire 2021 model automatic.
Okay okay
ఇది వచ్చేసి మీకు 5 lakhs మాత్రమే ఉంది. ఇది తిరిగింది మాత్రం కేవలం 25,000 మాత్రమే తిరిగింది.
okay. Only 25,000 మాత్రమే.
ఓన్లీ 25 మాత్రమే తిరిగింది. ఇది Genuine reading ఇది.
Okay, super. Okay
Celerio 2018 model ZDI 1,04,000 తిరిగింది.
okay
3,45,000లో ఉంది ఇది.
okay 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 okay
Baleno 2024 model, new model, AGS automatic petrol 8,55,000 ఉంది. కేవలం తిరిగింది 24,000 మాత్రమే తిరిగింది.
okay
ఇది Altroz 2024 model petrol automatic new shape.
okay
ఇది వచ్చేసి తిరిగింది 12,000 మాత్రమే తిరిగింది. ఇది 9 lakhs change ఉంది.
okay. ఇప్పుడు చాలామంది 5 స్టార్ రేటింగ్ కార్ కావాలంటారు కదా సార్, మీరు 5 స్టార్ రేటింగ్ కార్ కావాలంటే మా వ్యూవర్స్కి మీరు ఏం సజెస్ట్ చేస్తారు?
అవును సార్.
అంటే
సార్, 5 స్టార్ మీకు వెహికల్ కావాలంటే car24లో ఇప్పుడు మార్కెట్లో టాటా బాగా నడుస్తుంది సార్.
ఓకే
టాటా ఒకటి, మారుతి ఒకటి, మీకు 5 స్టార్ రేటింగ్స్ అంటే చాలా బాగున్నాయి ఆ వెహికల్స్ మీద.
ఓకే ఓకే.
మేము అదే ప్రిఫర్ చేస్తాం సార్. చాలా కస్టమర్ బిల్డ్ క్వాలిటీ కూడా ఎక్కువ ఉంటుంది.
ఇప్పుడు కొత్త కార్ల మీద జిఎస్టీ తగ్గింది, ప్లస్ సెకండ్ హ్యాండ్ కార్ల మీద అంటే జిఎస్టీ ఉండదు మ్యాక్సిమం.
అవును
కాకపోతే వీటి యొక్క ప్రైస్ ఎలా ఉంది?
సార్, ఇప్పుడు ప్రైస్ డ్రాప్ కూడా చాలా తగ్గింది సార్, మన న్యూ కార్ జిఎస్టీ తగ్గడం వల్ల.
Okay ఓకే
అండ్ ఇప్పుడు కూడా మీకు యాప్లో తెలిసిపోతుంది సార్ మొత్తం ప్రైస్ బ్రాకెట్ కూడా.
okay
మీకు డిస్కౌంట్ అనేది కూడా దాంట్లోనే తెలిసిపోతుంది మీకు.
ఓకే. డిస్కౌంట్ కూడా మీకు అక్కడ చూపిస్తారు.
దాంట్లో చూపించేస్తాను మీకు డిస్కౌంట్ కూడా.
నెక్స్ట్ మళ్ళీ కార్ కొనడం ఎలానో మీరు చెప్పారు. ఒకవేళ నా దగ్గర ఒక కారు ఉంది, సేల్ చేయాలంటే ఏ విధంగా చేయి?
సార్, ఇప్పుడు మీరు సేల్ చేయాలనుకుంటున్నారు.
ఓకే
సేల్ చేయాలనుకుంటే ఫస్ట్ కస్టమర్కి బుక్ చేసుకోవాల్సి ఉంటుంది.
ఓకే
బుక్ చేసుకొని ఆ తర్వాత మీరు ఇన్స్పెక్షన్కి హబ్కైనా రావచ్చు, లేదంటే ఇంటికైనా పెట్టుకోవచ్చు.
ఓకే okay ఓకే.
మా వాళ్ళు డైరెక్ట్ మీకు కాల్ చేస్తారు. కాల్ చేసి డైరెక్ట్ ఇంటికైనా వస్తారు, లేదంటే హబ్కైనా పిలుస్తారు. హబ్కి వచ్చు.
అమౌంట్ ఏ విధంగా వస్తుంది మనకు? మీరు ఒకవేళ చెక్కింగ్ అయిపోయింది, అంతా ఓకే ఉంది, ఏ విధంగా వస్తుంది?
అమౌంట్ మీకు అమౌంట్ విత్ ఇన్ 4 to 5 hours మీ అకౌంట్లో పడిపోతుంది.
4 to 5 hours మన అకౌంట్లో సూపర్ సూపర్.
4 to 5 hours మీ అకౌంట్లో పడిపోతుంది.
ఓకే సార్, ఫైనల్గా మన హైదరాబాద్లో మనకు ఎన్ని బ్రాంచ్లు ఉన్నాయి కార్స్?
సార్, హైదరాబాద్లో మనకు 4 బ్రాంచెస్ ఉన్నాయి సార్.
ఓకే, ఎక్కడెక్కడ ఉన్నాయి?
ఒకటి కొంపల్లి ఉంది, ఒకటి బాచుపల్లి, ఒకటి మంత్రామాల్ అత్తాపూర్, ఇంకోటి జీవీకే జూబ్లీ హిల్స్లో ఉంది.
ఓకే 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 okay ఓకే. ఇప్పుడు మనం చేస్తున్న వీడియో అడ్రస్ ఏమిటి?
అత్తాపూర్ సార్, ఇది మంత్రామాల్.
అత్తాపూర్ మంత్రమాల్.